వరిలో మీరు ప్రతి సంవత్సరం వేలాది డబ్బులు ఖర్చు పెట్టి వివిధ రకాల ఫర్టిలైజర్స్ వేస్తున్నారా? అయినా ఫలితాలు నామమాత్రంగా ఉన్నాయా? మీరు ఆశించిన పంటను తీసుకోలేకపోతున్నారా? అయితే మీరు ఆలోచిస్తున్నారు, తప్పు ఎక్కడ జరుగుతుంది, ఎందుకని దిగుబడి రావట్లేదని, వాతావరణం అనుకూలించడం లేదని, లేదా అదృష్టం తక్కువ ఉందని మీరు అనుకుంటుంటారు. కానీ అది ఏదీ కాదు. ఒక రహస్య శత్రువు మీ పంటల దిగుబడిని తగ్గిస్తున్నది. ఆ రహస్య శత్రువు ఏదో 99 మంది వ్యవసాయ సోదరులకు తెలియదు. ఈ రహస్య శత్రువు మీ మొక్కల వేళ్ళ దగ్గర కూర్చొని దాని ఆహారాన్ని గ్రహించకుండా చేస్తుంది. ఆ రహస్య శత్రువు ఎవరో ఈ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. మరియు వాటిని ఎలా తరిమివేయాలనే రెమెడీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. మీరు కలగన్న దిగుబడులను సాధించాలి అంటే రాబోయే కొన్ని నిమిషాలు పూర్తిగా ఈ వీడియోపై దృష్టి సాధించి ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇతరులకు కూడా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీ పంట దిగుబడులు తగ్గడానికి కారణం మీరేమనుకుంటున్నారో దయచేసి కమెంట్లో తెలపండి. మీ అదృష్టాన్నా, వాతావరణాన్నా, మీరు వాడిన ఎరువులనా, లేదా విత్తనాలనా? ఇవేవీ కాదండి. మీరు ఉపయోగించాల్సిన మరొక ఫర్టిలైజర్ ఉంది. ఆ ఫర్టిలైజర్ ఏందో మీకు పరదా తీసి చూపిస్తాం. అదేదో కాదండి, అదే జింక్ సల్ఫేట్. జింక్ సల్ఫేటా, అది మాకు తెలియదా అని అందరూ అనుకుంటారు. ఇక్కడే మీరు పప్పులో కాలేస్తున్నారండి. జింక్ అంటే మీకు తెలుసు, కానీ అది ఎలా పనిచేస్తుంది, దాన్ని ఎప్పుడు వాడాలి అనేది మీకు తెలియదు. నేను కాదనను, మీరు జింక్ కూడా ఉపయోగిస్తుండొచ్చు పంటల్లో, కానీ అది ఎలా వాడారో, దేంతో కలిపి వాడారో అనేది ముఖ్యం. దీన్ని సరైన పద్ధతిలో వాడకపోతే అది మీకు ఎలాంటి ఉపయోగపడదు. అది మొక్కలకు ఎలాంటి ఉపయోగపడకుండా ఆ పొలంలో అలాగే ఉండిపోతుంది. జింక్ సల్ఫేట్ అనేది ఒక పోషకతత్వమే కాకుండా ఒక బైక్కు స్పార్క్ ప్లగ్ ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో ఆ విధంగా పంటలకు ఈ జింక్ సల్ఫేట్ అనేది ఉపయోగపడుతుంది. మీరు మీ వాహనానికి ఇంధనం పోసినప్పటికీ అది స్టార్ట్ అవ్వదు. ఎందుకంటే దాని స్పార్క్ ప్లగ్ సరిగా లేకపోతే. స్పార్క్ ప్లగ్ ఎప్పుడైతే పనిచేయదో ఇంజిన్ కూడా స్టార్ట్ అవ్వదు. జింక్ సల్ఫేటు భూమిలో ఉన్న పోషకాలను మొక్కలకు అందిస్తుంది.
దానివల్ల మొక్క ఆరోగ్యంగా పచ్చగా ఉంటుంది, వేరు వ్యవస్థ దృఢపడుతుంది, కాండం గట్టిగా ఏర్పడుతుంది, పిలకల సంఖ్యను పెంచుతుంది, వెన్ను అంటే కంకిని పొడవుగా మారుస్తుంది. ఇది ఎప్పుడు జరుగుతుందంటే సరైన పద్ధతిలో మీ పంటలకు జింక్ సల్ఫేట్ను ఉపయోగించినప్పుడు మాత్రమే. జింక్ సల్ఫేట్ పంటలో వాడటం వల్ల మొక్కల యొక్క జీర్ణ వ్యవస్థ పెరుగుతుంది, ఆకలి పెరుగుతుంది. అందువల్ల అవి సరైన ఆహారాన్ని గ్రహించి మొక్కలను ఆరోగ్యవంతంగా ఉంచుతుంది మరియు రోగాలను దరిచేరకుండా కవచంలా పనిచేస్తుంది. చాలామంది రైతు సోదరులకు జింక్ సల్ఫేట్ ఎలా ఉపయోగించాలి అనేది తెలియదు. దీన్ని దుక్కిలో డిఏపితో పాటు లేదా ఇతర ఫాస్ఫేట్ ఎరువులతో కలిపి చల్లుతారు. అలా వాడడం వల్ల ఏమవుతుంది అంటే మీరు వాడిన ఫాస్ఫరస్ ఎరువులు మరియు జింక్ సల్ఫేటు కలిసి జింక్ ఫాస్ఫేట్గా మారి పూర్తిగా గడ్డగట్టిపోతుంది. అది నిరర్ధకంగా మారిపోతుంది. దానివల్ల ఫాస్ఫేట్ ఎరువులు మొక్కకు అందవు, జింక్ ఎరువులు మొక్కకు అందవు. మీరు వాడిన ఫాస్ఫేట్ దండగే, జింకు దండగే. ఉదాహరణకు మీరు పాలల్లో నిమ్మకాయను పిండినప్పుడు ఏమవుతుంది? అది పాలు పగిలిపోతాయి, దేనికి ఉపయోగకుండా పోతుంది. ఆ విధంగానే మీరు ఫాస్ఫేట్ ఎరువులతో జింకును ఉపయోగించడం వల్ల జరిగేది అదే. జింక్ మరియు ఫాస్ఫేట్ ఎరువులు కలిసి జింక్ ఫాస్ఫేట్గా మారుతాయి. అది పూర్తిగా గడ్డగా మారుతాయి. ఆ విధంగా మారిన గడ్డ నీళ్ళలో ఎలాంటి పరిస్థితుల్లోనూ కరగదు. ఎప్పుడైతే ఫర్టిలైజర్ కరగదో మొక్కలు ఆ ఫర్టిలైజర్ను గ్రహించలేవు. కనుక మీరు పెట్టిన వేలాది రూపాయలు వేస్ట్, వృధాగా అయిపోతాయి. మీరు ఆశించిన దిగుబడులు రావు. కనుక ఈ తప్పును మీరు ఎప్పుడూ ఇక మీదట చేయకండి. ఫాస్ఫేట్ ఎరువులతో జింకును కలిపి చల్లకండి. మీరు మీ పంటకు జింకునైతే వాడుతున్నారు, కానీ తాళం వేసి మరీ వాడుతున్నారు. ఎప్పుడైతే తాళం చెవి మీ దగ్గర ఉండదో మీ ఇంటి తలుపులు ఎలా తెరుచుకుంటాయి? ఆ తాళం చెయ్యి మనకు ఎలా దొరుకుతుంది? జింక్ సల్ఫేటు మన మొక్కలకు ఎలా అందుతుంది అంటే పంటల్లో జింకును ఈ విధంగా వాడండి. జింక్ సల్ఫేట్ను వరి నాటు వేసేటప్పుడైనా లేదా 10 రోజుల తర్వాత అయినా వరిలో వాడవచ్చు. వరి నాటు వేసేటప్పుడు మనము జింక్ సల్ఫేట్ను ఎట్లాంటి పరిస్థితుల్లోనూ డిఏపితో కానీ ఫాస్ఫేట్లతో కానీ వాడవద్దు. దుక్కిలో మనము జింక్ వేయాలని అనుకుంటే వరి నాటు వేసుకునే వారం రోజుల ముందు దీన్ని దుక్కిలో చల్లుకోవాలి. ఎందుకంటే వరి నారు వేసేప్పుడు మనము డిఏపి తప్పనిసరిగా వాడతాం కనుక. అలా కుదరని పక్షంలో వరి నారు వేసిన 10 రోజుల తర్వాత యూరియాతో కలిపి దీన్ని చల్లుకోవచ్చు. యూరియా దీనికి ఆప్తమిత్రుల్లాగా పనిచేస్తాడు. యూరియాతో ఇది మిక్స్ చేసినప్పుడు యూరియా యొక్క గింజలకు ఇది బాగా పట్టుకొని పంటలకు మంచి పోషకత్వాలను అందిస్తుంది. అంతేకాకుండా ఈ యూరియా ఫాస్ఫరస్కు దరిచేరకుండా జింక్ను కాపాడుతుంది. వాడాల్సిన మోతాదుకు వస్తే 33% జింక్ సల్ఫేట్ మోనోహైడ్రేట్ ఎకరానికి 7 నుంచి 10 కిలోల మధ్య వాడాలి. లేదంటే 21% జింక్ సల్ఫేట్ వాడితే ఎకరానికి 10 నుంచి 12 కిలోలు వాడాలి. అప్పుడు మనము వాడిన జింక్ సల్ఫేటు 80 నుంచి 90% వరకు మొక్కలకు అందుతుంది. ఇక వరిలో ముఖ్యమైన దశ ఒకటి ఉంటుంది, అదే చిరుపొట్ట దశ. అప్పుడు వరికి రకరకాల పోషకాలు అవసరమవుతాయి. ఎలాగంటే ఒక మహిళ గర్భవతిగా ఉన్నప్పుడు ఏ విధంగా పౌష్టిక ఆహారాన్ని తీసుకుంటుందో అదేవిధంగా వరి మొక్క కూడా పొట్ట దశలో రకరకాల పోషకాహారాలను తీసుకుంటుంది. ఆ సమయంలో 21% గల జింక్ సల్ఫేట్ను 2.5 లేదా 3 కిలోల యూరియాతో కలిపి 150 లీటర్ల నీటిలో వీటిని బాగా కరిగించి పంటపై పిచికారీ చేయాలి. ఈ పిచికారిని మనము ఉదయం సమయంలో లేదా సాయంకాలం సమయంలో మాత్రమే చేయాలి. అలా చేయడం వల్ల పొడవాటి గొల్లలు ఏర్పడడం మరియు తాళ్ళు లేని గట్టినైన మెరిసే గింజలు ఏర్పడతాయి. నేను చెప్పినట్లు ఈ విధంగా వరిలో ఒకసారి జింక్ సల్ఫేట్ను వాడి చూడండి, ఫలితం ఎలా ఉంటుందో మీరే చూస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇతరులకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి.